Hello Indian foodie lovers, ఈ వేసవి కాలంలో స్పెషల్ గా ఇంట్లోనే ఈజీగా Papaya మిల్క్ షేక్ ను ప్రిపేర్ చేసుకోండి. ఈ మిల్క్ షేక్ వల్ల అటు ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇటు ఎండ వేడిమి నుంచి బిగ్ రిలీఫ్. అంతేకాదు, ఈ స్పెషల్ మిల్క్ షేక్ ను పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తాగుతారు. పైగా వీటికి తయారీకి ఉపయోగించే పదార్థాల్లోని పోషకాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మరి లేట్ చేయకుండా ఈ మిల్క్ షేక్ ను కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు చూసేద్దాం. Let start. తాజా పప్పాయను శుభ్రంగా కడిగి పైన ఉన్న తోలును పీలర్ సాయంతో తీసేయండి. మధ్య నుండి రెండు భాగాలుగా చేసి గింజలను స్పూన్తో తీసేయండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోనికి తీసుకోండి. అందులోనికి కట్ చేసుకున్న పప్పాయ ముక్కలను తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు షుగర్ తీసుకోండి. సుమారుగా ఎయిటీ గ్రామ్స్ ఉంటుంది. షుగర్ ఎక్కువగా తీసుకునేవారు నైంటీ టు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనికి హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు, హండ్రెడ్ ఎంఎల్ కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో ఉంచిన చిల్డు పాలు తీసుకోండి. అందులోనికి ఐదారు ఐస్ క్యూబ్స్ తీసుకోండి. అలాగే రెండు స్పూన్ల ఐస్ క్రీమ్ తీసుకోండి. ఐస్ క్రీమ్ తీసుకోవడం వల్ల టేస్ట్ అండ్ థిక్నెస్ వస్తుంది. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మిల్క్ షేక్లో కంపల్సరీగా ఐస్ క్రీమ్ యూజ్ చేయాలి, లేకుంటే అంత పర్ఫెక్ట్గా రాదు అని గుర్తుంచుకోండి. హై స్పీడ్ మీద స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. అంతేనండి, మనకు కావలసిన Papaya మిల్క్ షేక్ రెడీ అయిపోయినట్లే. ఆ తర్వాత జ్యూస్ గ్లాస్లో జ్యూస్తో నింపేయండి. ఆఖరిగా పైన కొన్ని పప్పాయ ముక్కలను తీసుకోండి. పప్పాయ ముక్కలు జ్యూస్ తాగేటప్పుడు పంటిని తగులుతుంటే ఆ రుచికి మైమర్చిపోవాల్సిందే. అలాగే ఓ స్పూన్ ఐస్ క్రీమ్, మీకు నచ్చిన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ తీసుకోండి. పైన కిస్మిస్తో గార్నిష్ చేసుకోండి. చూడ్డానికి బాగుంటుంది, మర్చిపోలేనంత గొప్ప రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ రెసిపీ. మీరు ఎప్పుడు చేసినా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఈ సమ్మర్కి మీరు మీ ఇంట్లో ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.